This is DLN Sastry. నేను నా యొక్క వ్యక్తిగత కేసు గురించి మాట్లాడుతూ ఉంటే కొందరు మాట్లాడకూడదని సలహా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొందరు కంటెంప్ట్ కేసుకో అంటున్నారు, కొందరు ప్రైవేట్ కంప్లైంట్ అంటున్నారు, కొందరు అసలు మాట్లాడకూడదు, విమర్శించొద్దు, తప్పు మాట్లాడుతూ ఉంటున్నారు. మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు. ముఖ్యంగా చెప్పేదేమంటే, ఆ కానిస్టేబుల్తో కొట్లాడలేదు, కులత తిట్లాడలేదు, ఏమి గొడవ జరగకుండా ఒక డిఎస్పి వినోద్ కుమార్ అనే ఒక క్యారెక్టర్ లేనోడు ఒక తప్పుడు కేసు పెడితే అబ్స్కాన్ ఛార్జ్ షీట్ వేసి ఇంత తతంగం జరిగిందని చెప్తూ వచ్చిన. ముఖ్యంగా ఇప్పుడు చెప్తుండేమంటే, నా మీద కేసు పెట్టిన కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే కానిస్టేబుల్. ఒక కానిస్టేబుల్ కేసు పెట్టి తన కులానికి అవమానం జరిగింది, వ్యక్తిగతంగా తనకు అవమానం జరిగింది, తన పోలీస్ యూనిఫామ్కు అవమానం జరిగింది, మొత్తం పోలీసు డిపార్ట్మెంట్కే అవమానం జరిగిందని చెప్పి బాధపడిన వ్యక్తులు గౌరవ high court quash statement enquiry చేసి విచారణ జరిగేటప్పుడు అతను ఉన్నాడా లేడా, కరోనాలో ఏమైనా చనిపోయారా, తెలంగాణకి ఏమైనా ఆప్షన్ తీసుకుని వెళ్ళిపోయాడని చెప్పి బెంచ్లు అడిగితే అతను ఏపీ హైకోర్టు ఏపీలో ఉన్నారు, 3 టౌన్ కర్నూలు 3 టౌన్లో పనిచేస్తారని చెప్పి చెప్తే సర్వ్ చేస్తారా అని చెప్పి నేను అడిగితే బెంచ్లో మా అడ్వకేట్తో చెప్పించాను, మేము సర్వ్ చేస్తాము నోటీసు అని. తన ఇంటికి అడ్రస్కు తన పోలీస్ స్టేషన్ అడ్రస్కు సర్వ్ చేస్తే నోటీసు ఇంటి అడ్రస్ ఇచ్చి రిఫ్యూజ్ చేశాడు. స్టేషన్లో తీసుకున్నాడు. తీసుకున్న వ్యక్తి బాగా వినండి అందరూ, వాడు ఒక అమ్మకు నాన్నకు పుట్టింటే కానిస్టేబుల్, వాడు ఒక మనిషి అని జన్మెత్తిందంటే భావన ఉంటే తనకు అవమానం జరిగి, తన కుటుంబానికి అవమానం జరిగి, యూనిఫామ్కు అవమానం జరిగి, డిపార్ట్మెంట్కి అవమానం జరిగిన తర్వాత కోర్టుకు వచ్చి అబ్జెక్షన్ చెప్పాలి కదా. నాకు అవమానం జరిగింది, నాకు బాధ జరిగింది, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినాను, నా మీద జరిగింది వాస్తవము, క్వాష్ డిస్మిస్ చేయండి, చట్ట ప్రకారంగా అతన్ని శిక్షించి జైలుకు పంపండి అని చెప్పాల్సిన బాధ్యత పోలీస్ కానిస్టేబుల్కు ప్రభుత్వ ఉద్యోగి ఉందా లేదా? మరి అంత బాధ్యత గల వాళ్ళు ఎందుకు ఆ రోజు కోర్టుకు అటెండ్ కాలేదు? సరే, ఇంత తత్వంగా చెప్తున్నాను, జడ్జీల గురించి మాట్లాడుతున్నాను, ఇంత విమర్శించి మాట్లాడేటప్పుడు ఎందుకు అతను సుప్రీంకోర్టుకు పోయి అప్పీల్ చేసుకోలేదు? నేను ఏదో అనారోగ్య కారణంగా నేను కోర్టుకు అటెండ్ కాలేకపోయాను, ఈ కేసు క్వాష్ చేశారు, రీఓపెన్ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకు ఎందుకు క్వాష్కు ఎందుకు అప్పీల్ పోవట్లేదు? ఇక్కడ ప్రతి ఒక్కరూ దేశంలో ప్రతి ఒక్కరు చాలా నీతివంతులు, సచ్చీలులు, చాలా ఉన్నతమైన వ్యక్తుల కింద భావిస్తారు, సంతోషం. మరి నేను ఒక్కనే తప్పు చేసినా? ఏ తప్పు చేయకుండా 11 రోజులు సబ్ జైల్లో ఉన్నాను నేను.
మరీ ముఖ్యంగా ఇంకొక ఎవిడెన్స్ ఇస్తాను. కర్నూలు 3 టౌన్ పోలీసులు రీకాల్ చేసుకో, అరెస్ట్ వారెంట్ ఉంది నీ మీద, ఎవిడెన్స్ ఇస్తా. వాయిస్ రికార్డులు ఉన్నాయి, వాయిస్ రికార్డులు ఉన్నాయి. నాతో సంప్రదించిన అన్ని ఎవిడెన్స్ ఎవరు తిక్కలను పెట్టుకుని కూర్చోలేను నేను, ఉన్నాయి. అసలు కోర్టులో జడ్జిలు పిలిపించి చెప్పారు, బెయిల్ తీసుకో శాస్త్రి గారు, శాస్త్రి బెయిల్ తీసుకో. ఎందుకు చెప్పారు ఇవన్నీ? ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఇవన్నీ? మీలో ఎవరైనా చేయకుండా, తప్పు చేయకుండా, తిట్టకుండా, ఏ తప్పు చేయకుండా కేసు పెట్టించుకొని 11 రోజులు సబ్జెక్టులో నుంచి బయటకు వచ్చి ఉండండి, తెలుస్తుంది బాధ. జడ్జిలు తెలుస్తుంది బాధ. జడ్జిలు బయట లోపల కూర్చుంటే 11 రోజులు ఈ తప్పుడు తీర్పులు ఇచ్చి తప్పుడు చేసిన నలుగురు మ్యాజిస్ట్రేట్లు ఈ కేసు బండిలు పరిశీలించాల. ఆ నలుగురు మ్యాజిస్ట్రేట్లు తీసుకొచ్చి లోపల కూర్చోటం అనుకోండి 11 రోజులు సబ్ జైల్లో, వాళ్ళకు, వాళ్ళ భార్యకు, పిల్లలకు, కుటుంబానికి, సమాజం గుర్తుకొస్తుంది. ఈరోజు జడ్జిల అతిథులు, చట్టాల అతీతులు, కోర్టులు మహోన్నతమైనటివి, పోలీసులు విమర్శించకూడదని చెప్పి ఈ భజన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ దేశంలో. భజన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ సాంప్రదాయము బ్రిటిష్ సాంప్రదాయం నుంచి వచ్చింది, భజన చేసి బతకాలి అని. సామాన్యుడు ఈ దేశంలో కేవలం భజన చేసే బతకాలని చెప్పి బ్రిటిష్ సాంప్రదాయం నుంచి వచ్చింది. మీరు అట్నే ఉన్నామంటే నేను అట్లా ఉన్నాను కూడా, ఉండాల్సిన అవసరం లేదు. Because of నేనంటూ ఒక ఆలోచన పరుణ్ణి, నేను ఎవరికి భజన చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్పేది ఏమంటే, ఈ కేసు తప్పుడు కేసు. నిజంగా పోలీస్ కానిస్టేబుల్ బాధపడింటే ఎందుకు కోర్టుకు అటెండ్ కాలేదు, ఎందుకు అబ్జెక్షన్ చెప్పలేదు, క్వాష్ డిస్మిస్ చేయమని చెప్పి? ఇవన్నీ పరిశీలించాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? కోర్టుకు ఉంది, పోలీసులకు ఉంది, ముఖ్యంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గోపాలకృష్ణకు ఉంది. లీగల్ ఒపీనియన్ రాయడం కాదు. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మాట్లాడుతున్నాను. మొత్తం వ్యవస్థ తప్పు చేసింది, హైకోర్టు తప్పు చేసింది. హైకోర్టు ఎందుకు తప్పు చేసింది అంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి సామాన్య పౌరుని మీద కేసు పెట్టిన తర్వాత అతను ఎందుకు కోర్టుకు అటెండ్ అయ్యి తన వాదన చెప్పుకోలేదని చెప్పి ఎందుకు అడగలేదు కోర్టు? కోర్టు అడగాల్సిన బాధ్యత అంటే ప్రభుత్వం అందరూ ప్రభుత్వ ఉద్యోగస్తులు హ్యాపీగా ఉండాలి, జడ్జీలు బాగుండాలి, జిల్లా జడ్జీలు, అదనపు జడ్జీలు, సబ్ జడ్జీలు, మ్యాజిస్ట్రేట్లు, పోలీసులు అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ సమాజం ఎందుకంటే మిమ్మల్ని భరించి బతకడానికి ఉన్నాం మేమంతా. మరి రాజ్యాంగం ఎందుకో, పౌర హక్కులు ఎందుకు, ప్రాథమిక స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛ అని చెప్పి పొద్దున్న లేచి ఆ సుప్రీంకోర్టు జడ్జీలు, హైకోర్టు జడ్జి చించుకుంటూనే ఉన్నారు. రాజ్యాంగం, రాజ్యాంగం, వేరితే రాజ్యాంగం, ఎక్కడ రాజ్యాంగం ఉంది? సో ఈ ఎన్నాళ్ళు మభ్య పెడతారు ప్రజలను? సో మాట్లాడడం నేర్చుకుంటున్నారు, మాట్లాడతారు. ఈ కేసు ఖచ్చితంగా తెగి తీరాలి, ఈ కేసు ఎఫ్ఐఆర్ కట్టి తీరాలి. లేదంటే ఎవరికి ఎవరికైతే బాధ్యత ఉందో వాళ్ళందరినీ బజార్లో కూర్చోబెడతా. ఏ విధంగా బజార్లో కూర్చోబెడతా అది కూడా ఎగ్జాంపుల్తో, సాక్ష్యాలతో సహా చెప్తాను. Wait for result. So మీరు మేల్కోండి. నా యొక్క బాధ కాదు ఇది, హక్కు. బాధ్యత అనుకుంటున్నారు మీరు అందరు కలిసి. ఏమనుకుంటారంటే ప్రభుత్వ ఉద్యోగులు, జడ్జీలు, ఈ పోలీసులు వీళ్ళంతా ఏమనుకుంటున్నారంటే నన్ను బాధ పెడుతున్నాము, వాడు చూడు ఎట్లా చించుకుంటున్నాడు, వీడియోలు పెట్టుకుంటున్నాడు, బాధ చెప్పుకుంటున్నారు. కానీ నేను క్యారెక్టర్ని చంపుకోకుండా మాట్లాడుతున్నా. మీరందరూ ఏం చేస్తారు? మీరందరూ క్యారెక్టర్లు చంపుకుంటున్నారు. ముఖ్యంగా తల్లి చనుబాల పవిత్రతను చంపుకుంటున్నారు మీరు.
ఏ కేసు కట్టడానికి వచ్చే నష్టం ఏముంది? పబ్లిక్ ప్రాసిక్యూటర్ అత్యున్నతమైన వ్యక్తి, ఇండియాలో నెంబర్ 1. మరి ఎట్లా రాసినాడు సంతకము? ఎట్లా రాసి తప్పులు లీగల్ ఒపీనియన్ ఏ విధంగా ఇచ్చాడు? మరి అతను సపోర్ట్ చేసే కర్నూలు 3 టౌన్ SHO గారు, వేర్ is your character? అతను గొప్ప వ్యక్తి అని చెప్పి జడ్జిమెంట్ ఇస్తారా మీరు? అసలు మీరు ఎట్లా పంపించారు legal opinion? High court legal opinion, high court judgement legal ఒపీనియన్కి ఏ విధంగా పంపించినారు? You are ready to face the problem. నీతో కూడా స్టార్ట్ చేస్తారు రేపు. సో నేను తప్పేం చేయలేదు కాబట్టి నిర్భయంగా మాట్లాడుతున్నాను. నన్ను విమర్శించేవాడు ఎవడైనా సరే చక్కగా పోయి 11 రోజులు సబ్జెక్ట్లో కూర్చొని బయటకు వచ్చి విమర్శించండి. లేదా వ్యక్తికి నవరంధ్రాలు ఉన్నాయి, నవరంధ్రాలు మూసుకొని కూర్చోండి. ఈ కేసు ఇంతటితో వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ప్రభుత్వ ఉద్యోగులు మీ బాధ్యత మీరు నిర్వర్తించండి, లేదంటే మిమ్మల్ని బజార్లో ఖచ్చితంగా కూర్చోబెడతా, అందరూ డౌటే లేదు. మరి అడుగుతున్నా, ఒక ప్రభుత్వ ఉద్యోగి తప్పుడు కేసు పెట్టి కులానికి, డిపార్ట్మెంట్కు, యూనిఫామ్కు, వ్యక్తికి అవమానం జరిగిన వ్యక్తి ఎందుకు కోర్టులో అబ్జెక్షన్ చెప్పలేదు? దీని గురించి ఎవరు సమాధానం చెప్తారో సమాధానం చెప్పండి.